నీ కొడుకు కబడ్డీలో గొడవ పడ్డాడట కదా. నా మాట కోసం ఇంత దూరం వచ్చావంటే ఆ మాటకున్న విలువేంటో నాకు బాగా తెలుసు. చెప్పాను, ఒక్క నా కొడుకుని చంపలేకపోయారు.
నువ్వు అనుకున్నట్టు వాడు బతికే ఉన్నాడు. ఆడి బతుకుని బుగ్గిపాలు చేసిన ఏ నా కొడుకుని వదలడు.
దూరం వచ్చావంటే ఆ మాటకున్న విలువేంటో నాకు బాగా తెలుసు. చెప్పాను, ఎక్కడో ఏదో తప్పు జరిగింది. నోరు ముయ్యర ఎదవా. దొరికిన ఒక్క నా కొడుకుని చంపలేకపోయారు.
ఆర్ట్ క్రియేషన్ బ్యానర్పై మా ప్రాంతం వాసి, మా ప్రాంతాన్ని గ్రామీణ నేపథ్యంలో మనం నిత్యం కనబడే క్యారెక్టర్లతో రోలుగుంట సూరి అనే కొత్త సినిమా ఈరోజు పోస్టర్ లాంచింగ్ నా చేతుల మీదుగా జరిపించారు. అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. ఆల్ the best me team అందరికీ కూడా. గ్రామీణ నేపథ్యం వాస్తవాలకు దగ్గరగా నేను కొంతవరకు చూశాను. నాకు కొత్త డైరెక్టర్లు, కొత్త హీరో, కొత్త హీరోయిన్ ఇదెక్కడా కనపడకుండా అందరూ కూడా ఓ పది ఇరవై సినిమాలు చేసిన వ్యక్తుల్లాగా చాలా చక్కగా నటించారు. మరి హీరో మావాడు నాగార్జున అయితేనేమి, అలాగే ఈ సినిమాకి art cinematography, screenplay direction Anil Kumar Palla, వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే నిర్మాత విశాఖ వాస్తవ్యులు శ్రీమతి సౌమ్య చాందిని గారు, సహ నిర్మాత ఊరుకుట్టి తాతారావు గారు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. ఈ సినిమా మీకు మంచిగా డబ్బులు సంపాదించాలని ఈ సినిమా ద్వారా మంచిగా మీకు మీరు పెట్టిన పెట్టుబడికి పదింతలు మీకు లాభం రావాలి అని చెప్పి, మా హీరో నాగార్జునకి బ్రహ్మాండమైన ఫ్యూచర్ ఉండాలి అని చెప్పి, డైరెక్టర్ గారికి కూడా ఈ సినిమా తర్వాత వెంటనే పది సినిమాలు వచ్చేంత గొప్ప పేరు రావాలి. పార్టీ అధ్యక్షులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని కూడా వారి దగ్గర కూడా వీళ్ళని తీసుకెళ్ళి వారితో కూడా వీళ్ళకి బెస్ట్ ఆఫ్ లక్ చెప్పించి వారి ఆశీస్సులు కూడా ఇప్పిస్తానని చెప్పి మాటిస్తూ ఉన్నాను. తప్పకుండా ఈ సినిమా నూటికి నూరు శాతం సక్సెస్ అవ్వాలని, దీనిలో సాంకేతిక నిపుణులు కానీ యాక్టర్లు కానీ డైరెక్ట్ మచ్ నాతో ఈ పోస్టర్ లాంచింగ్ చేయించినందుకు all the best everyone.